ఈ బంగారం సల్లగుండా ఇవాళ తగ్గుతుంది, రేపు పెరుగుతుంది. తగ్గినాడు చేతిలో పైసలు ఉండవాయే, పెరిగినాడేమో కొందామంటే మనసు దరియదాయే. ఇగో గిట్ల బంగారం ధరలిని దడుసుకునే కథ అవుడు తప్ప కొందామంటే మాత్రం వెనక ముందు అవుతుర్రు జనాలు. ఇప్పటికే ఎట్లరో దేవుడా అని మొత్తుకుంటుంటే ఉన్నది సాలదన్నట్లు ఈగింత పెరిగింది. మరి ఇప్పుడెంత పెరిగింది, ముంగట ముంగట ఇంకెంత పెరగబోతుందో ఒకసారి చూద్దాం పారి. ఏం బంగారమో ఏమో పొర్రి, కొనుడేమో గాని దాని ధరింటనే దడ పుడుతుంది. రోజు వార్తలల్లా చూస్తుంటే ఇయ్యాలెంత పెరిగిందో అని గుబులయ్యేది. కానీ కొత్త సంవత్సరం గోలిగే 24 క్యారెట్ల బంగారం ధర 78,500 ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర తులానికి 71,100 ఉంది. వారం దినాల సంధి అందాజా 400 నుంచి 500 మధ్య పెంపు తగ్గింపు మీదనే నడుస్తుంది. అయితే పెద్ద ముచ్చటేంటిదంటే 2025లో బంగారం రేటు తులం 95,000 కూడా దాటొచ్చంటుర్రు బంగారం ముచ్చట బగ్గ తెలిసిన మేధావులు. అట్లని బంగారం ఒకటే కాదుల్లో, వెండి కూడా కిలోకు 1,15,000 దాకా పోవచ్చని చెప్తుర్రు. అందుకే పాత కార్యాలకు బంగారం తెచ్చినోళ్ళు మళ్ళా ముట్ట చెప్పాలంటే ఇదే సరైన సమయం, కొని పక్కకు పెట్టుకోర్రి. ఇంట్లో ఏదన్నా శుభకార్యాలైతే తులం పెట్టే కాడ పావులా మందంతోని ఒడిపిస్తున్న అమ్మలక్కలు రేపు రేపు ధరలు ఈగింత పెరుగుతాయని అంటుర్రు. గిదేమోక ఇంత కొనేసి దాసుకోర్రి, అటంగా కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన కథ అవుతుంది. గిట్ల ఒంటి మీద వేసుకునే వస్తువుకు దేశం అంతా బంగారం బంగారం అని దీన్ని వెనకపోంటి ఉరుకులాడుతుంది. ఇక బంగారం ముచ్చట గిట్లుంటే అటు వెండి జర్రంతా వెనక పట్టు పట్టింది. అంగట్ల కిలో వెండి 98,000 వలుక్కుంటా బంగారము వెండి రెండు జంట పక్షులోలే పెరిగినప్పుడు పెరుగుతున్నాయి, తగ్గినప్పుడు తగ్గుతున్నాయి. అన్నేమో గాని బంగారం మోక చూస్తుంటే ఈ ఏడాదిలా తులం 1,00,000 దాటేటట్లు కొడుతుంది. మరిగ ఇప్పటికన్నా ఏమన్నా కొనేదుంటే పావలా అప్పైనా కొని పక్కకేసుకోర్రి.